నమస్తే దోస్తులారా, అందరు మంచిగా ఉన్నారా? మేము యాదగిరి గుట్టకి వెళ్ళినాం మొన్న. అట్లనే మా బావ వాళ్ళు ఒక కొత్త కారు తీసుకుంటుండే, creta కారు. సో దానికోసం అని వెళ్ళినాం. ఇక మా ఫన్నీ చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అను. ఎటు పోతున్నాం మనం ఇప్పుడు?
హైదరాబాద్.
ఆ?
హైదరాబాద్.
ఇది హైదరాబాదేనే?
మనం ఇప్పుడు మెట్రో ఎక్కబోతున్నాం.
ఆ? గట్టి చెప్పు.
మళ్ళీ కార్ అక్కడ దాకా పోతుంది, నడుచుడు ఆడ లైన్ చూడండి.
అక్కడ దాకా పోద్దట కదా.
హాయ్ ఫ్రెండ్స్, swarnagiriకి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, సమ్మక్క సారక్క జాతర లెక్క వచ్చిర్రు.
ఆపుడు లేదు కానీ
అంతకంటే ఇంకా ఘోరంగా వచ్చిర్రు.
కొద్ది ముందు పోరా, మేము అటు పోతాం, అటు పోయేటోళ్ళు పోతారు.
అవి కూడా ఆగినాయి.
అది కూడా ఆగినాయి. అయితే మనకు ఆగి ఒక దగ్గర దర్శనం ఉందంటే ఇది అట్లా కాదు ఇది.
అక్కడ ఒకసారి గట్ల చూడు, జనాలు కనబడతారు రగ స్లోప్ మీద.
నీకు గాలి.
నీకు
ఎవరి దాళ్ళే తిరుక్కుంటా పోతారు, కనబడతారు ఆడ. కానీ ఏమన్నా లైన్ కనబడ్డదా? డైరెక్ట్.
surendrapuri friends
ఒక్క లీటర్ చాలా లో ఉన్నది.
క్లోజ్ అయింది ఫ్రెండ్స్, అన్ఫార్చునేట్లీ. ఏంటిదట?
మీ తిండి తినే వరకు మూతపడ్డది.
అంత తిండి కూడా ఏం మంచిగా లేదు ఫ్రెండ్స్, ఫెయిల్ అయిందంత.
కడుపు నిండలేదు, పైసలు.
ఇది చూడలేదు, అది రాలేదు.
పైసలు అయితే ఎంత అయినాయి? ఆ? ఎంత?
700 రెండు వీటికి, రెండు బొగ్గు.
ఆ 700కి నీ అవ ఎన్ని కిలోలు వస్తాయో గోబీలు, పన్నీరు.
హాయ్ ఫ్రెండ్స్.
అంటే దిగేది వేరే ఉంది, ఎక్కేది వేరే ఉంది.
పెద్ద సన్ రూఫ్ ఉన్నది.
ఇప్పుడు నెక్స్ట్ ఎటు మనం ఇప్పుడు పోయేది?
వస్తుంది ఫ్రెండ్స్.
ఏం గుడి ఇది?
అది దానికి పెట్టు. మ్యాప్ పెట్టు.
యాదగిరిగుట్ట పైకి పోయినాం, దర్శనం అయింది ఫ్రెండ్స్. surendrapuri.
కొట్టే surendrapuri.
పోతాను ఫ్రెండ్స్.
దారిలోనే.
దాంట్లో అంటే ఎటు మనం ఇప్పుడు పోయేది ఎటో తెలియదు నీకు. ఏం కొడతావు?
పోతామో అటే.
మనం ఎటు పోయేది తెలియదు కదా నువ్వు.
గివి వీళ్ళే ఇచ్చిరా? ఈడ కొన్నారా?
హాయ్ ఫ్రెండ్స్, హోటల్కి వచ్చినాం.
surendrapuriలో ఘటోత్కచులకు వచ్చినాం ఫ్రెండ్స్.
అవును friends.
Bye friends.
Bye friends.
Hi friends, yadagiriguttaకి వచ్చినాం ఫ్రెండ్స్. కొత్త కారు, ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. దోస్తులారా,
హాయ్ గాయ్స్.
వస్తాను వారా.
బిర్యానీ తిన్నాం గాయ్స్ ఇప్పుడే.
టైం ఎంత అవుతుంది గాయ్స్?
10 అవుతుంది గాయ్స్.
10 అవుతుంది. పొద్దున్న ఎట్లా పోయిన వాళ్ళం ఇప్పుడు ఎట్లా వచ్చినాం చూడండి గాయ్స్.
మంచిగా
అయిపోయింది ఇక.
ఫ్రెండ్స్ ఆరు.
అలా రెస్టారెంట్ ఎవడు చూడకముందు చెప్ప చెప్ప నోట్లో పోసుకొని వచ్చిన గాయ్స్ సోంపు. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
Bye friends.